Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనకి నోటి నిండా నవ్వు ఎప్పుడు కలుగుతుంది అని అంటే మనకి సంతోషం ఉన్నప్పుడు. దుఃఖకరమైన పరిస్థితుల్లో, శ్రమల్లో, వేదనలో మనకి నవ్వు వస్తుందా అండి? రాదు కదా. మన హృదయం సంతోషంగా ఉంటుందా? ఉండదు. మనకి నోటి నిండా నవ్వు ఉండాలి అని అంటే మనము సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉండాలి అని అంటే మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. మనం ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన మనకి సంతోషాన్ని ఇస్తాడు. ఆయన యందు నమ్మిక ఉంచితే మనం కష్టాల్లో అయినా, నష్టాల్లో అయినా, ఇరుకులో అయినా, ఇబ్బందులైనా, ఎలా అయినా సరే, ఎటువంటి పరిస్థితి ఎదురైనప్పటికీ మనము ధైర్యంగా, మరి మన మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఎదుటి వానికి నవ్వుతూనే కనబడుతూ ఉంటాం. దేవుడు అది మన నుంచి కోరుకుంటున్నాడు. కానీ మనం ఏం చేస్తాము అని అంటే చెప్పినంత మాత్రాన బాగానే ఉంటాము, కానీ ఆ యొక్క సందర్భము ఎదురైనప్పుడు మనకి ఏదో తెలియని భయము, ఆందోళనతో, దిగులుతో మనము మన జీవితాన్ని గడుపుతున్నాము. దేవుడు మనకి ఉదయకాల సమయం ముందు చెబుతున్న మాట ఏమిటంటే, నువ్వు సంపూర్ణంగా నా యందు విశ్వాసం ఉంచుము. ఈ రోజుల్లో అందరూ విశ్వాసులు అని అనుకుంటున్నారు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచట్లేదండి. ప్రతి దానికి సందేహపు ఆత్మ, అల్ప విశ్వాసము ప్రతి ఒక్కరిని కూడా ఏలుబడి చేస్తుంది. మరి సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, ఎవరో ఒకరిని ఇది జరుగుతుందా అనే అనుమానము, లేకపోతే ఇది అవుతుందా, లేకపోతే ఈ పరిస్థితి నుంచి నేను గట్టెక్కగలనా అనే ఒక సందేహపు ఆత్మ మనలో ఏలుబడి చేస్తుంది. మనం దానికి అవకాశం ఇవ్వకుండా దాన్ని జయించి, విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం అని దేవుడు చెప్పాడు. కాబట్టి మనం ఏదైతే నిరీక్షిస్తున్నామో, ఏదైతే కనబడకుండా ఉందో అది జరుగుతుంది అని మనము మరి విశ్వాసము నిలిపినట్లయితే దేవుడు దాన్ని చేస్తాడండి. మనము ఈ చివరి దినాల్లో ఏం చేయాలంటే మన విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి. విశ్వాసము వృద్ధి ఎలా అవుతుంది అంటే వినుట వలన మరి విశ్వాసం మనకి కలుగుతుంది. ఆ వినుట క్రీస్తును గూర్చిన వార్తే అయి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తుని గూర్చిన మాటలు అంటే దేవుని వాక్యం మనం వింటున్నప్పుడు మనలో విశ్వాసాన్ని మనము పెంపొందించుకుంటాం. కానీ వాక్యాన్ని వినడానికి కూడా మనకి ఆసక్తి ఉండట్లేదండి. అందుకని దేవుడి వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆసక్తి విషయంలో మీరు మాంద్యులుగా ఉండొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం దేవుని మాటలు వినడానికి, పాటలు వినడానికి, పాడటానికి, దేవుని సన్నిధికి సన్నిధిని గూర్చిన ఆసక్తి మనల్ని ఎల్లప్పుడూ కూడా భక్షించే రీతిగా మనం ఉండాలి. మరి మనం సంపూర్ణమైన విశ్వాసాన్ని ఆయన యందు కని కనబరచగలిగితే దేవుడు మనకి నోటి నిండా నవ్వు కలుగజేస్తాడంటే, ఇప్పుడున్న నీకున్న శ్రమను బట్టి, ఆ వేదనను బట్టి, ఆ బాధను బట్టి నా జీవితం అంతా ఇలాగే అయిపోతుందేమో అని నువ్వు వేదన చెందకు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు చెబుతున్న మాట ఏమిటంటే, నేను నీ నోటి నిండా నవ్వును కలుగజేస్తాను. దానికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంది. ఆ సమయము వరకు నీవు ఎడతెగక ప్రార్థించు, పట్టుదలతో ప్రార్థించు, విసుగక ప్రార్థించు, అలయక ప్రార్థించు, ఆసక్తితో ప్రార్థించు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రార్థన ద్వారా మనం కనిపెట్టినప్పుడు దేవుడు తగిన సమయమందు మనకి సంతోషాన్ని కలుగజేసి మన నోటి నిండా నవ్వును ఉంచుతాడు. మరి ప్రహర్షముతో నీ పెదవులను నింపుదును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మన పెదవులు సంతోషంతో దేవుడు నింపుతానని ఆయన చెబుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కనబరిచి మనము ఆయన్ని నమ్మినట్లయితే గనక, ఆయన వాక్యానుసారంగా జీవించినట్లయితే యథార్థముగా తగిన కాలంలో దేవుడు మన నోటి నిండా నవ్వు కలుగజేసి మనకి సంతోషాన్ని ఇస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మమ్మలను బలపరిచేవాడువు, స్థిరపరిచేవాడు అయ్యా తండ్రి. నీ వాక్యానుసారంగా ప్రభువా మేము ఇంకనూ వృద్ధి చెందినట్లుగా సహాయమును దయచేయండి. మీ చిత్తానుసారంగా మమ్మలను బలపరచమని, మిమ్మల్ని బట్టి అతిశయించే ధన్యత అయా మీ బిడ్డలమైన మాకు సమృద్ధిగా అనుగ్రహించి దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.